Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి నేను ఇప్పుడు ఈ మధ్య కాలంలో స్టిచ్చింగ్ చేసిన డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో డ్రెస్సులు అంటే ఫ్రాక్స్ అండ్ ఇదే విధంగా లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇక్కడ చూడండి ఓవరాల్గా డిజైన్ చేశాను. ఈ క్లాత్ అయితే చాలా రన్నింగ్ ఉందండి ఇప్పుడైతే, నిజంగా చెప్తున్నాను, ఫుల్ రన్నింగ్ అన్నట్టు. ఇది చూసారు కదా, మొత్తం orange colour and light pink ash కలర్తో ఈ విధంగా చిన్న చిన్నగా బుటీస్ వచ్చింది. అండ్ ఇక్కడ కూడా నేను చిన్నగా కుచ్చులు పెట్టాను, జస్ట్ హాఫ్ హాఫ్ ఇంచుతో ఈ విధంగా కుచ్చులు పెట్టేశాను. బ్యాక్ సైడ్ ఇట్లా డోర్ ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా puff hands, Baahubali hands, small puff hands ఇచ్చేసాను. ఇలా ఇప్పుడు కింది వైపున మనం గేర బాగా పెంచాము అనుకుంటే అండ్ హ్యాండ్స్కి వచ్చేసి అంటే మంచి లుక్ ఇవ్వాలన్నట్టు. హ్యాండ్స్ మనం సింపుల్గా పెట్టేసామనుకోండి అంతగా లుక్ ఉండదు ఫ్రాక్ది. కింది వైపున గేర పెరిగినప్పుడు మనం హ్యాండ్స్ దగ్గర కూడా మంచి బెలూన్ టైప్ అలా వచ్చేటట్టు పెట్టాలి. బ్యాక్ సైడ్ ఇలా కొంచెం నెక్ పైకే తీసుకున్నాను, కొంచెం పిల్లలకు జారకుండా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది ఉండకుండా నీట్గా వేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేశాను. ఇదొకటి సేమ్ అదే కలర్లో కానీ కొంచెం యాష్ కలర్, అది లైట్ పిస్తా గ్రీన్ అయితే ఇది యాష్ కలర్. ఇక్కడ చూడండి డిఫరెంట్ దేని దానికే డిఫరెంట్ ఉన్నాయి డోరీస్. సేమ్ ఇది కూడా వీ నెక్, బ్యాక్ సైడ్ కొంచెం హై నెక్. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి 3 3 మీటర్, 3 మీటర్, 3.5 మీటర్లో ఒకటి డిజైన్ చేశాను. ఇది వచ్చేసి బటర్ఫ్లై, అది వచ్చేసి లిటిల్ హార్ట్ అయితే ఇది బటర్ఫ్లై. చూడండి ఇలా బటర్ఫ్లై వచ్చింది అన్నట్టు, బాగుంది కదా కలర్ అయితే, నిజంగా ఎంత బాగుందో అసలు. సింగిల్ లేయర్ పెట్టాను వీటికి అన్నిటికీ సింగిల్ లేయర్ పెట్టాను ఇలా. ఇది కూడా సేమ్ బుట్ట చేతులే, ఇలా బుట్ట చేతులు. ఇది కూడా ఇలా అయితే బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా బుట్ట చేతులు ఇచ్చాను. బాగుంది కదా. ఇవైతే అన్ని పాప వేసుకుంటే నేనైతే వీడియోస్ కూడా సెండ్ చేయమని చెప్పేసి చెప్పాను, తప్పకుండా వీడియోస్ కూడా షేర్ చేస్తాను. పిల్లలు వేసుకుంటే అసలు వేరే లెవెల్లో ఉంటారండి ఇలాంటి కాటన్ ఫ్యాబ్రిక్ అసలు. ఇవి వచ్చి అన్నీ మదీనాలో తీసుకున్నారట, హైదరాబాద్ మదీనాలో తీసుకున్నారట. నేను త్వరలో వెళ్దాం అనుకుంటున్నాను. అండ్ మీకు కూడా ఎవరికైనా తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి. నా ట్రైనింగ్ అయిపోయాక ఒకసారి వెళ్తాను ఫ్యాబ్రిక్ కోసమే. చాలామంది మన ఛానల్లో అక్క మీరు ఫ్రాక్స్ డిజైన్ చేసి పంపిస్తారా, లేదు అంటే ఫ్రాక్ క్లాత్ అంతా మీరే తీసుకొని ఓన్లీ అంటే స్టిచ్చింగ్ ఛార్జీ, అదేవిధంగా ఫ్రాక్ కాస్ట్ ఎంత అవుతుందో అది పెట్టండి అక్క, మేము పంపిస్తాము, మాకు మీరు డిజైన్ చేసి ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. నేను నిజంగా చెప్తున్నాను, ఈ మధ్యకాలంలో నాకు వీలైతే మాత్రం తప్పకుండా నేను మదీనాకి వెళ్ళి మంచి ఫ్యాబ్రిక్ సెలెక్షన్ చేసుకొచ్చుకొని ఇలాంటి ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసి సెల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఓన్గానే ఎవ్వరు ఉండరు, నేనే డిజైన్ చేస్తాను. మీకు కావాల్సిన ఫ్రాక్స్ పంపిస్తాను. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి. మీ పిల్లల సైజు అండ్ అదేవిధంగా హైట్, సైజు ఏ లెంత్ వరకు కావాలనేది మీరు కామెంట్ మనకు పంపిస్తే సరిపోతుంది, నేను డిజైన్ చేసి పంపిస్తాను.
ఇలా ఒకవేళ అంటే మీకు కూడా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇప్పుడే కాదు, ట్రైనింగ్ అయిపోయాక మాత్రం నేను ఫ్యాబ్రిక్ సెలెక్షన్కి వెళ్ళే ముందు కూడా అంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, టైం చూస్తాను. ఇవన్నీ నేనే డిజైన్ చేసింది, నేనే చేసి మీ వరకు పంపిస్తాను. ఓకే అనుకుంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. ఇదొకటి స్మాల్ బేబీ ఫ్రాక్. నిజంగా చెప్తున్నానండి, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. బోటిక్ స్టార్ట్ చేస్తే మాత్రం ఓన్లీ అమ్మాయిలు, అది కూడా చిన్న పిల్లలే, 12 to and 1 year baby వరకు మాత్రం నేను ఫ్రాక్స్ డిజైన్ చేస్తాను. నాకు అంత పిచ్చి అని చెప్పేసి అనుకోవచ్చు. ఎంత క్యూట్ అనిపిస్తాయంటే నిజంగా ఇవి స్టిచ్చింగ్ చేస్తేనే ఎంత క్యూట్ ఉన్నాయంటే వేసుకుంటే ఎలా ఉంటాయో చెప్పండి. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా సేమ్ బుట్ట చేతి ఇచ్చేసాను అండ్ రౌండ్ నెక్ పెట్టేశాను. ఇక్కడ చూడండి క్లాత్ మనం వచ్చేసి ఏం చేస్తామంటే క్లాత్ ఎక్కువగా తీసుకుంటాం. అలా తీసుకోవడం వల్ల ఇక్కడ చూడండి గేర్ ఎంత బాగుందో చూడండి, ఇలా వస్తుంది అన్నట్టు. ఇది మనది డిజైన్ చేసే విధానం. ఇలా ఫ్రాక్ మొత్తం వేసుకుంటే పిల్లలు అట్లా బార్బీలా కనిపించాలి. ఇప్పుడేనండి మనకు వాళ్ళకి నచ్చే మోడల్ మంచి మంచి డిజైన్స్ వేసే టైం అన్నట్టు. ఒక ఏజ్ వచ్చినాక వాళ్ళకి నచ్చింది వాళ్ళు వేసుకుంటారు కాబట్టి ఇప్పుడు మనకు నచ్చింది మనం వేయాల్సింది పిల్లలకు. ఇది అండ్ లాంగ్ ఫ్రాక్, లాంగ్ అంటే 3/4. ఇది కూడా చాలా రన్నింగ్ ఉంది ఇప్పుడు. నా దగ్గరికి ఫ్యాబ్రిక్ వచ్చి కొంచెం లేట్ అయింది అనుకుంటున్నాను. ఇలా ఇది small little heart, back side ఇలా డ్రాప్ చూడండి, ఇక్కడ చిన్నగా డ్రాప్ ఇచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చేసాను. ఇలా చిన్నగా డ్రాప్ ఇచ్చాను అండ్ సేమ్. అండ్ ఇక్కడ చూడండి బెలూన్ హ్యాండ్స్ ఇచ్చేసాను. ఈ ఫ్రాక్కి ఈ విధంగా డిజైన్ చేస్తేనే బాగుంటుంది అన్నట్టు. ఈ విధంగా బాగుంది కదా, నాకైతే వేరే లెవెల్లో నచ్చింది. నేను కూడా ఒకటి డిజైన్ చేసుకుంటాను. ఫ్యాబ్రిక్ తీసుకొచ్చుకోలేదు, ఇక్కడ కరీంనగర్లో ఈ ఫ్యాబ్రిక్ దొరకలే నాకు, అది నా బాధ. కరీంనగర్లో ట్రై చేశాను బట్ ఫ్యాబ్రిక్ దొరకలేదు. ఇంకోసారి ట్రై చేస్తాను, మదీనాకు వెళ్తా అని చెప్తున్నా కదా, అప్పుడు మాత్రం పక్కా తీసుకొచ్చుకుంటాను. అండ్ ఇంకా ఇవి డైలీ వేర్ కాటన్ ఫ్రాక్సే. ఆల్రెడీ పెట్టానా లేదో తెలియదు, బట్ ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇవి daily wear cotton frocks. Just అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఈ విధంగా అయితే నేను స్క్వేర్ నెక్ పెట్టేశాను. బ్యాక్ సైడ్ అయితే కొంచెం పైకి పెట్టాను, ఎందుకంటే పిల్లలకు జారకుండా ఉండడానికి. కుచ్చులు ఇచ్చేసాను ఈ విధంగా. చూసారు కదా, ఇలా ఉంటుంది మన డిజైనింగ్ అంటే అసలు వేరే లెవెల్, ఎవరు వంక పెట్టాల్సిన అవసరమే లేదు. అలా నా డిజైన్ పైన నాకైతే నమ్మకం ఉంది. ఇది అసలు ఎంత క్యూట్ ఉంటారండి అవి వేసుకుంటే చెప్పండి. అంటే అదే దీంట్లోనే స్మాల్ అంటే 2 years బేబీది ఫ్రాక్. ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళయే చేసేటి, బట్ చేద్దాం మెల్లగా, ఇప్పుడు టైం లేదు కదా అని చెప్పేసి ఇవైతే చేసి ఇచ్చాను. సేమ్ 2 years బేబీది బాగుంది కదా, కొంచెం నెక్ సేమ్ స్క్వేర్ ఇచ్చేసాను. అండ్ హ్యాండ్స్ ఇలా ఇంకా ఒకసారి వాష్ చేస్తే క్లాత్ మంచి చిక్కగా అవుతుంది. ఇది క్లాత్ అండ్ కింది వైపున మలిచికుట్టేసాను. అంటే డైలీ వేర్ డైలీ వేర్ లాగానే డిజైన్ చేయాలి, కొంచెం ఫంక్షన్ వేర్ ఫంక్షన్ వేర్ లాగానే డిజైన్ చేయాలి ఫ్యాబ్రిక్ని బట్టి. అండ్ ఎలాంటి శారీస్కి ఏ బ్లౌజ్ వేస్తే హైలైట్ అవుతుందో అలాంటిదే వేయాలి. ఇప్పుడు డైలీ వేర్ శారీస్కి బ్లౌజ్ హైలైట్ చేసామనుకోండి, శారీ మొత్తం ఫ్లాప్ అవుతుంది. నేను డిజైన్ చేసేది ఏదైనా సరేనండి, నేను పెద్దగా ఫ్యాషన్ డిజైనర్ కాకపోవచ్చు, బట్ నాకు తెలిసిన ఓ బొటికర్ అంటే ఓ స్టిచ్చింగ్ చేసేదా, ఒక స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు తెలిసిన దానికంటే కొంచెం ఎక్కువ తెలుసు అని చెప్పేసి నేను అనుకుంటాను. ఎందుకంటే ఓకే ఈ శారీ చూపించారనుకోండి, దానికంటే ఈ బ్లౌజ్ ఎలా డిజైన్ చేయాలి, ఒక ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి నన్ను అడుగుతారు, చాలామంది అడుగుతారండి. కొంతమంది తెలియని వాళ్ళు వాళ్ళకు నచ్చింది వాళ్ళు పెట్టేసి అంటే చెప్తాను నేను, దాదాపు నేను సలహా అయితే ఇస్తాను, ఆ పైన వాళ్ళ చాయిస్కి వదిలిపెట్టేస్తాను. దీనికి ఇలా అయితే బాగుంటుంది, అలా అయితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చే కస్టమర్స్కి నేను డిజైన్ చేసినప్పుడు అది పర్ఫెక్ట్, ఏ మాత్రం ఎవ్వరు వంక తీయడానికి ఉండద్దు అని చెప్పేసి నేను అనుకుంటాను. ఆ పైన కూడా మాకు లేదు లేదు ఇలాగే కావాలి అనుకుంటే మీ ఇష్టం అని చెప్పేస్తాను, అలా ఉంటుంది అన్నట్టు. బట్ నాకు వర్క్ తక్కువ అవుతుంది అని చెప్పేసి సింపుల్గా చెప్పడమో, లేదు అంటే ఎక్కువ అమౌంట్ వస్తుంది అని చెప్పేసి హెవీగా చెప్పడమో అలా అయితే అస్సలు ఉండదు. ఈ ఫ్యాబ్రిక్ ఇది సెట్ అవుతుంది. ఒకవేళ నేను బిజీ ఉంటే మాత్రం తీసుకోను, కానీ దీనికి ఇది సెట్ అవుతుంది లేదంటే ఇది సెట్ కాదు అని చెప్పేస్తాను. అంతేగాని ఏదో ఒకటి చేసేద్దాంలే, ఎంత హెవీ శారీస్ ఇట్లా ఉంటే బాగుంటుంది అలా అయితే అస్సలు చెప్పను. నాకు తెలిసిన మట్టుకు దానికి ఎలా సెట్ చేయాలి, ఒక చీరకు బ్లౌజ్ ఏ విధంగా ఉంటే ఆ చీర హైలైట్ అవుతుంది, అండ్ ఒక ఫ్రాక్ కోసం మన ఫ్యాబ్రిక్ తెచ్చుకుంటే ఎలాంటి ఫ్రాక్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది, నేను పింట్రెస్ట్లో చూపిస్తాను 2-3 పిక్స్ వాళ్ళకు, ఈ ఫ్యాబ్రిక్కి 2-3 పిక్స్ ఆప్షన్ ఇస్తాను వాళ్ళకు, దాంట్లో నచ్చింది వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. అంతేగాని ఇదే నేను చెప్పింది డిజైన్ చేయించుకోమని చెప్పేసి ఏం చెప్పాను. చాలామంది కొంతమంది వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళు పిక్స్ చూపిస్తారు, నాకు కూడా ఓకే అనిపిస్తే ఓకే ఈ ఫ్యాబ్రిక్ ఇది బాగుంటుందని చెప్పేస్తాను. మన బాధ్యత మనం సలహా ఇవ్వాలి, ఆ తర్వాత వాళ్ళ ఇష్టం. ఇది ఇవాళ వీడియో మీకు ఎలా అనిపించింది అండ్ ఇంకేమైనా వీటిపైన డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ నచ్చిందని అనుకుంటున్నాను, మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ హెల్ప్ అవుతే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ సర్కిల్లో షేర్ చేసుకోండి. ఈ వీడియోస్ ఫ్రాక్స్ ఎందుకు మిస్ చేసుకుంటారు, ఇలాంటిది మీరు డ్యూటీ పర్పస్ కానీ అండ్ చిన్న చిన్న అకేషన్స్ కానీ టెంపుల్స్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని ఏం చేయాలో తెలుసు కదా. చాలా ఈ మధ్యలో నిజంగా చెప్తున్నాను, వీడియో చూస్తున్నారు బట్ లైక్స్ అయితే చాలా తగ్గిపోయినాయండి, ఎందుకో మరి తెలియట్లేదు. అలా అని వీడియో పోవట్లేదని కాదు, వీడియోస్ అయితే పోతున్నాయి బట్ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసారు కాబట్టి అండ్ వదినలు కావచ్చు, దాంట్లో చూస్తున్న వాళ్ళ అక్కలు కావచ్చు, సిస్టర్స్ ఎవరైనా సరే లైక్స్ ఇవ్వకుండా వెళ్ళకండి. బాయ్. మరి నచ్చితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయడం, అదేవిధంగా thank you so much, thank you for watching, bye.
అయితేనండి ఇవన్నీ వాళ్ళు తిరుపతికి వెళ్తున్నారు. తిరుపతికి వెళ్ళే ముందు మనకు వారం 10 రోజుల ముందే ఆర్డర్ ఇచ్చారు అన్నట్టు, ఇవన్నీ చేయండి అని చెప్పేసి పంపించారు. అందుకని చెప్పేసి తను ఇవన్నీ ఫ్యాబ్రిక్ మదీనాలో తీసుకుందంట. అందుకని నేనైతే ఓకే కాంబో కావాలని చెప్పేసి అన్నప్పుడు రాత్రి 12 వరకు చేశాను ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళకు కూడా టైంకి ఇవ్వాలి కదా అని చెప్పేసి, ఈ మధ్యలో మళ్ళీ ట్రైనింగ్ కూడా వెళ్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఏమాత్రం ఇబ్బంది కాకూడదు అని చెప్పేసి ఈ విధంగా డిజైన్ చేసేసాను అన్నట్టు. భలే కంఫర్ట్ ఉంటాయండి పిల్లలకు, మంచి ట్రెడిషనల్గా ఉంటుంది టెంపుల్కి వెళ్ళినప్పుడు పిల్లలకు, అదే విధంగా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రాక్స్ ఇలా వేసుకుంటే పిల్లలు ఎంత బాగుంటుందో చెప్పండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి అండ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా like and share, subscribe. Bye.